ధన్యవాదాలండి. ఇప్పుడు గ్రామీణ అభివృద్ధి మరియు సమాచార శాఖకు సహాయ మంత్రివర్యులు డాక్టర్ చంద్రశేఖర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Thank you. ప్రజల ఆశయ సాధనే ఆశయంగా మార్చుకున్నటువంటి అభ్యుదయ మార్గదర్శి, అభివృద్ధిని ఇన్ఫర్మేషన్ టెక్నాలజీతో జత కలిపి ముందుకు తీసుకువెళ్తున్నటువంటి దూరదర్శి శ్రీ మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, రాజనీతి మే అజాత్ శత్రు శ్రీ నితిన్ గడ్కరీజీ గారికి, గుండె మంటను మానవత్వాన్ని ఒకేసారి చూపించగలిగినటువంటి జననేత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, వేదికను అలంకరించినటువంటి కేంద్ర రాష్ట్ర మంత్రులకు, శాసనసభ్యులకు, అందరికన్నా ముందున్నటువంటి మా గుంటూరు ప్రాంత ప్రజలకు, పాత్రికేయులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Sir Gadkariji, I wanted to thank you for four things. Not that these things you don't know, but I wanted to express. Number one, for building a world-class highway infrastructure of 60,000 kilometers over the last 11 years at a speed of 30 to 40 kilometers per day. 10 years before the government, it was only 12 kilometers per hour. So I wanted to thank you, sir, for that. Number two, I also wanted to thank you for bringing an innovative road infrastructure, whether it is white concrete or recycled plastic. Number three, sir, for you being a role model for result-oriented real leader than a political rhetoric that we often see among many people. And the most important fourth one, sir, you are so humble, down to earth, approachable, with an exceptional positive attitude that I have never seen in any other leader. These are deeply inspiring for people like us who are coming into the politics first time. So I have profound respect for you, sir, not as an MP and not as a Minister of State, but as a true citizen of India. And I also selfishly wanted to thank you for providing and approving 140 meters outer ring road and a lot of the small things for AIIMS exit and other stuff, sir. So I wanted to thank you on behalf of Guntur people once for all. And then second, ఈరోజు కార్యక్రమానికి వస్తే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి గురించి ఒక్కసారి మాట్లాడుకోవాలి. ఎందుకంటే దేవుడు ఒక్కొక్క నాయకులకి కొన్ని సంవత్సరాలు అవకాశం ఇస్తారు. ఆ అవకాశం ఇచ్చినప్పుడు ఏ విధంగా మనం ఆ అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నాం అనేది చరిత్ర చెబుతుంది. నారా చంద్రబాబు నాయుడు గారు కంబైన్డ్ స్టేట్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 180 కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్డుకి శంకుస్థాపన చేశారు. ఆ రోజుల్లో డబ్బులు లేవు అంటే వాజ్పేయి గారితోటి పీపీపీ మోడల్ని ఇంట్రడ్యూస్ చేసినటువంటి విజనరీ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఎవరు ఊహించని విధంగా 5,000 ఎకరాలకు పైగా భూమి సేకరణ చేసి ఈరోజు వరల్డ్లోనే one of the best international ఎయిర్పోర్ట్గా తయారయ్యే విధంగా చేపించినటువంటి వ్యక్తి కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా హైదరాబాద్ మెట్రో రైల్ 43 కిలోమీటర్లకి ఆ రోజు శంకుస్థాపన చేసినటువంటి వ్యక్తి కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవి ఎందుకు చెప్తా ఉన్నామంటే, మీరు ఈరోజు హైదరాబాద్ గురించి ఎవరన్నా చూస్తే ఆ రోజు ఆయన చేసినటువంటి ఇవి జీనోమ్ వ్యాలీ ఇవి తప్పించి గత 2004 నుంచి ఈ రోజు వరకు కొత్తగా హైదరాబాద్కి ఏమొచ్చిందంటే గబక్కన ఒక్కడు కూడా చెప్పలేరు. హైటెక్స్ కానీ హైటెక్ సిటీలు కానీ అవి తప్పించి. అదేవిధంగా గత 5 సంవత్సరాల్లో ఒక వ్యక్తికి ఈరోజు అధికారం ఇచ్చారు. ఆయన ఏం చేశారో కూడా మీకు అందరికీ తెలుసు. కాబట్టి అభివృద్ధికి ఆదర్శంగా ఉంటూ, విధ్వంసానికి దూరంగా ఉంటూ ఆంధ్రప్రదేశ్ ప్రజలు గత 5 సంవత్సరాల్లో కోల్పోయినటువంటి ఒక మంచి సమయాన్ని మళ్ళీ ఎప్పుడు దరిదాకకుండా చేస్తారని ఆశిస్తూ, వారుండుంటే బంగారంగా ఈరోజు అమరావతి కానీ ఔటర్ రింగ్ రోడ్డు కానీ అన్నీ ఎంతో అద్భుతంగా జరిగాయి. ఈ ప్రాంత ప్రజలకు ఉద్యోగాలు వచ్చాయి. ఏదేమైనప్పటికీ సార్, మీరు ఈ వయసులో కూడా, ఆయన అంటా ఉన్నారు మా సార్కి ఏజ్ అయిపోయిందని, 24 గంటలు ఎలా పనిచేస్తున్నారు, ఢిల్లీ, సింగపూర్, దుబాయ్, నువ్వు ఎప్పుడన్నా వెళ్ళావా, ఎప్పుడన్నా చూసావా? ఏజ్ కాదు కావాల్సింది, టాలెంట్ కావాలి, ఒక ప్యాషన్ కావాలి. మా గుంటూరు ప్రాంత ప్రజల తరపున, ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున సార్ మీకు మనస్ఫూర్తిగా మీ ప్యాషన్కి, మీ హార్డ్ వర్క్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ధన్యవాదాలండి. Now I request Shri K. Rammohan Naidu garu, Honorable Union Minister of Civil Aviation, to kindly speak a few words.
వేదికను అలంకరించిన పెద్దలు, నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత, నిత్య స్ఫూర్తి ప్రదాత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, విశిష్ట అతిథిగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన జాతీయ నాయకులు, ఈరోజు దేశంలో ఏ రాజకీయ నాయకుడున్నా సరే ప్రతి ఒక్కరు కూడా ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోవాల్సినటువంటి వ్యక్తి Minister for Road Transport and Highways కేంద్ర మంత్రి వర్యులు నితిన్ గడ్కరీ గారు. అలాగే మనందరికీ కూడా పోరాటం ఏ రకంగా చేయాలి, పోరాటం చేస్తూ ప్రజల పక్షాన ఏ రకంగా నిలబడాలి, ప్రజల పక్షాన నిలబడుతూ ఆ కార్యక్రమాలని విజయవంతంగా ఎలా నడిపించాలని నిత్యం స్ఫూర్తిని అందిస్తున్నటువంటి నాయకులు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, నా సహచర మంత్రివర్యులు స్థానిక పార్లమెంటు సభ్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే భూపతిరాజు శ్రీనివాసరాజు వర్మ గారు, అలాగే రాష్ట్ర మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారు, సత్యకుమార్ యాదవ్ గారు, వేదికను అలంకరించినటువంటి పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, అధికారులు, నాయకులు, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదర సోదరీమణులకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనందరికీ కూడా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా శుభదినం. నా ముందు మాట్లాడినటువంటి వ్యక్తులు కూడా చెప్పారు, అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా చేసినటువంటి బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం. కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు రైతుల దగ్గరకు వెళ్ళి ఏ హామీ అయితే ఇచ్చామో ఆ హామీ నిలబెట్టుకున్నటువంటి రోజుగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రైతు ఆనందంగా ఉండే విధంగా ఆ కార్యక్రమాన్ని ఈరోజు చేయడం మనందరికీ కూడా చాలా శుభసూచకం. ఒక పక్కన ఆ కార్యక్రమం అయితే, మరొక పక్కన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి మూలం, అలాగే ఒక ఫౌండేషన్ ఇచ్చే విధంగా ఎన్నో రోడ్స్ని ఈరోజు మనం శంకుస్థాపన చేసుకోవడం, ఒక రెండు ప్రారంభోత్సవం కూడా చేసుకోవడం మరొక శుభదినంగా భావిస్తున్నాను. అయితే ఈ శుభగడియలు కేవలం నాయకులందరూ కలిసినప్పుడే కాదు, ఏ రోజైతే రాష్ట్ర ప్రజలందరూ కూడా నిర్ణయించుకొని రికార్డు స్థాయి మెజారిటీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి రోజు కూడా మనకి శుభదినమే, ప్రతి గడియ కూడా శుభ గడియలుగానే మనం అందరం కూడా ముందుకు నడిపిస్తున్నామని తెలియజేస్తున్నాను. ఎన్నో కార్యక్రమాలు ఈ గత సంవత్సరం నాటిలో ఎన్ని కష్టాలు మన రాష్ట్రానికి ఉన్నా సరే అందరి తాలూకా కలయికతో, అందులో అతి ముఖ్యమైనటువంటి కలయిక ఈరోజు దేశం గర్వించేటటువంటి నాయకులు, the most popular leader in the entire world, the Prime Minister of India, భారత సింహం అయినటువంటి నరేంద్ర మోదీ గారు, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, మరొక పక్కన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళు ముగ్గురు తాలూకా కలయికలో రాష్ట్రం ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నా సరే ప్రజలకి మేమున్నాం, మీ కష్టాలని తొలగించడానికి మేమందరం కూడా కృషి చేస్తున్నామని గత సంవత్సరం కాలంలో ఎన్నో అద్భుతాలు ఈరోజు రాష్ట్రంలో సృష్టించారు. అందులో ఈరోజు రోడ్స్ తాలూకా విషయం చూసుకుంటే గత 5 సంవత్సరాలు చాలా కోల్పోయాం. భారతదేశం ఏ రకంగా అభివృద్ధి చెందిందో ఇప్పుడే మనం మాట్లాడుకున్నాం.